నా పేరు పన్నాల గోపాల్ రెడ్డి. నేను విద్యార్థి ఉద్యమంలో పీడిఎస్లో పనిచేశాను. తర్వాత ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన తర్వాత ఏపీటీఎఫ్లో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక పదవులు నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీపీటీఎఫ్కు కూడా రాష్ట్ర కార్యదర్శిగా 4 సంవత్సరాలు పనిచేశాను. తర్వాత పదవి విరమణ పొందినాక కూడా ఉపాధ్యాయ సమస్యల పట్ల స్పందించి అనేక ఉద్యమాలలో పాల్గొంటున్నాను. ముఖ్యంగా మార్చిలో వచ్చేటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను నల్గొండ, వరంగల్, ఖమ్మం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా. నన్ను గెలిపించినట్లయితే తప్పనిసరిగా ప్రధానమైనటువంటి అంశాలు విద్యకు సంబంధించి నెరవేర్చడానికి నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా విద్య గత 9 సంవత్సరం నుంచి పూర్తిగా నిర్వీర్యమై అనేక వేల స్కూల్స్ అన్నీ మూతపడ్డాయి. అట్లా కాకుండా స్కూల్స్ అన్నింటినీ దశల వారీగా మళ్ళా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఇవాళ ఈ విద్య అనేది చాలా ముఖ్యమైనది. రైతులకు కానీ అందరికి కూడా విద్య ఉచితంగా నాణ్యమైనటువంటి విద్య అందించాలి. దానికి అన్ని పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు అన్నిటినీ దశల వారీగా సెమీ రెసిడెన్షియల్ స్కూల్గా మార్చితే వాటిని అన్ని వర్గాల పిల్లలు కూడా ఆ పాఠశాలలో చదువుకునేటందుకు వీలుంటుంది. అట్లా చేసినట్టయితే తప్పనిసరిగా విద్య అభివృద్ధి చెందుతుంది. ప్రజలకు కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యకు రాష్ట్ర ప్రభుత్వం తక్కువలో తక్కువ 15% బడ్జెట్ కేటాయించినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి బడ్జెట్ కేటాయించడం కోసం కృషి చేస్తాము. అదేవిధంగా ఉపాధ్యాయుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కారానికి చొరవ తీసుకుంటాం. ఇవాళ విద్య అనేది అనేక శాఖలలో విభజించబడి ఉన్నది. గవర్నమెంట్ స్కూల్స్ అని, పంచాయతీరాజ్ స్కూల్స్ అని, ఎయిడెడ్, మోడల్ స్కూల్స్, కేజీబీవీ అని, ఈ స్కూల్స్ అన్నిటిని కూడా ఒకే రెసిడెన్షియల్ స్కూళ్ళలో అందరినీ చదివేటట్టుగా చేయవలసినటువంటి అవసరం ఉన్నది. తర్వాత ఇవాళ ముఖ్యంగా ఇంకా జరుగుతున్నది ఏంటంటే ప్రస్తుత పరిస్థితులలో మధ్యాహ్నం భోజనంలో అనేక అవకతవకలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం భోజనం అనేది ప్రధాన ఉపాధ్యాయులకు బాధ్యతగా ఇవ్వద్దు. ప్రధాన ఉపాధ్యాయులు మధ్యాహ్నం భోజనం మూలంగా విద్యా బోధనకు దూరం అవుతున్నటువంటి పరిస్థితుల్లో మధ్యాహ్న భోజనానికి ప్రత్యేకమైనటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉందని, తర్వాత ఉపాధ్యాయుల సమస్యలన్నింటిని కూడా తక్షణమే వారికి ఇబ్బంది కలిగేటువంటి ఆర్థికపరమైనటువంటి మెడికల్ బిల్లులు కానీ, రియంబర్స్మెంట్ కానీ, ఇవన్నీ ఈ జీతాలు, వేతనాలు ఇవన్నిటి కూడా సకాలంలో మంజూరు చేసినట్టయితే ఉపాధ్యాయులకు కొంత ఊరట ఉంటుంది. వాళ్ళు చక్కగా పనిచేయడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉపాధ్యాయులని పనిచేసే విధంగా నేను కృషి చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ముఖ్యంగా నేను అనేకమైనటువంటి సామాజిక ఉద్యమాలలో పాల్గొనడం జరిగింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో మేము మొదటి నుంచి కూడా చురుకుగా పాల్గొన్నాం. దానికి సంబంధించి తెలంగాణకు సంబంధించి గిరిజన విద్య మీద 1990లోనే ఒక సెమినార్ను కూడా మేము నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచే మేము తెలంగాణ ఉద్యమం భావజాలాన్ని వ్యాప్తి చేయడం కూడా జరిగింది. తెలంగాణ రాష్ట్రం సాధించినాక కూడా మళ్ళీ అనేక గత ప్రభుత్వం చేస్తున్నటువంటి వాటిని నివారణ కోసం ఈ జేఏసీ చైర్మన్గా, అదేవిధంగా తర్వాత తెలంగాణ జనసమితిలో కూడా ఉండి సామాజిక సమస్యల పట్ల స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి సామాజిక ఉద్యమాలలో నేను తప్పనిసరిగా పాల్గొంటాను. ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు సంబంధించిన సంక్షేమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కారం కోసం పనిచేస్తాను. కాబట్టి మేధావులైనటువంటి, బుద్ధిజీవులైనటువంటి ఆచార్యులు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, తర్వాత ప్రజాస్వామ్య విలువలు కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా గెలుపుకు సహకరించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని నేను అందరినీ కోరుతున్నాను.